చక్కగా పెట్టుకున్నా సార్.
ఇటు తిరుగు, ఇటు తిప్పు, తిప్పు.
నీ పక్కన
ఆ,
అది నీకు కనిపిస్తుంది ఇప్పుడు.
పది నిమిషాలు
ఆ, వీడు ఆయన మాట్లాడే తీసేయి.
నేను వస్తా, పది నిమిషాల్లో వస్తా, కూర్చోమని.
ఇప్పుడు ఫస్ట్ నా పేరు చదవమా?
చెప్పండి మీరు పామూరు సర్పంచ్.
నమస్కారం, నా పేరు డివి మనోహర్, పా ప్రకాశం జిల్లా పామూరు మండలం పామూరు గ్రామ పంచాయతీ సర్పంచ్.
సరే, నువ్వు కాగితాలు ఇస్తుంది కదా, తీసుకో, నేను వస్తాను దారి.
నేను పామూరు గ్రామంలో వేంచేస్తున్నటువంటి శ్రీ వల్లి సమేత భుజంగేశ్వర స్వామి, అదేవిధంగా శ్రీ మదన వేణుగోపాల స్వామి ప్రాంగణం అనేది సుమారుగా ఐదు వందల సంవత్సరాల క్రితం జనమేజయ మహారాజు గారిచే ప్రతిష్ఠించబడినటువంటి ఈ మదన వేణుగోపాల స్వామి గుడి కొంచెం కాలక్రమంలో ఆ విగ్రహాలు కానివ్వండి అవన్నీ ఆదరణ లేక అవి పుట్టగా తయారై దానికి పూజలు నోచుకొని సమయంలో శ్రీకాళహస్తి మహారాజు గారికి ఆ దేవుడు కల్లో కనిపించి పలానా చోట పుట్ట కింద నీ నేను వెలిసి ఉన్నాను, దాన్ని తీసి మళ్ళా బ్రహ్మాండంగా చేయాల్సిందిగా రాజా గారికి దేవుడు కల్లో కనిపించి చెప్పటం, ఆ పుట్ట ఎక్కడుందో చూసేదానికి దేవుడే ఒక గద్ద రూపంలో ఆ దారి చూపిస్తే ఆ గద్ద వచ్చి ఈ పామూరులో ఉండేటువంటి ఈ మదన వేణుగోపాల స్వామి ప్రతిష్ఠించబడినటువంటి ఆ పుట్ట మీద వాలటం, ఆ పుట్ట మీద వాలిన తర్వాత లోపల ఉన్నటువంటి పాము అనేది ఆ గద్దని లోపలికి లాక్కోవటం రాజాగారి దృష్టిలో పడి ఆ పుట్టలోనే విగ్రహాలు ఉన్నాయనేది గ్రహించి ఆ పుట్టనంతా తొలగించి బ్రహ్మాండంగా మళ్ళా ప్రతిష్ఠించి ఈరోజు రంగరంగ వైభవంగా ఈ నాలుగు వందల సంవత్సరాల నుంచి కూడా పూజలు అందుకున్నటువంటి మదన వేణుగోపాల స్వామికి ఎన్నో ఎకరాలైనటువంటి ఆస్తులు ఉన్నాయి, కోట్లాది రూపాయలైనటువంటి పొలాలు ఉన్నాయి. అదేవిధంగా ఇక్కడ బ్రహ్మాండంగా ఆ రోజుల్లో పెద్ద సెలయేరు కోనేరుగా ఉండేది. అదేవిధంగా ఇక్కడ సంబంధించి మా ఎమ్మెల్యే కదిరి బాబురావు గారికి కూడా ఈ మధ్యకాలంలో మా ప్రజల తరపున మా పంచాయతీ తరపున కూడా మేము విన్నవించుకున్నాం. ఒక పెద్ద కళ్యాణ మండపం కడితే ఒక సాధారణమైనటువంటి భక్తులు కూడా వాళ్ళ పెళ్ళిళ్ళు చేసుకోవాలంటే కళ్యాణ మండపం అవసరం కాబట్టి భక్తుల సహకారంతో ఎమ్మెల్యే గారి సహకారంతో మేము కొన్ని డొనేషన్స్ వసూలు చేసి టీటీడీ కళ్యాణ మండపం ద్వారా ఒక కళ్యాణ మండపం కోరటం జరుగుతుంది. అదేవిధంగా ఈ దేవస్థానానికి సంబంధించిన పొలాలు కూడా చాలా ఉన్నాయి. చాలా పల్లెల్లో పామూరు మండలం కాకుండా నెల్లూరు జిల్లాలో కూడా ఈ వేణుగోపాల స్వామికి సంబంధించిన పొలాలు ఉన్నాయి. వాటన్నిటిని సర్వే చేయించి హద్దులు బాధించి దాన్ని రక్షించాల్సిందిగా కూడా మన ఎమ్మెల్యే గారికి కూడా చెప్పి ఉన్నాము. అదేవిధంగా మా కొత్తగా వచ్చినటువంటి చైర్మన్లు శ్రీనివాసరావు గారు కానివ్వండి, అదేవిధంగా గురునాథం గారు కానీ కూడా ఈ దీని మీద ఎంతో భక్తి శ్రద్ధలతో వాళ్ళ యొక్క బాధ్యతలు నెరవేరుస్తున్నారు. ఈ పామూరు అంటే అప్పట్లో ఎంతో ప్రాశస్త్యం గల గ్రామం ఇది.
ఎవరికైనా పాము కుట్టింది అంటే ఆ పాము కుట్టిన వ్యక్తిని ఎంత విషసర్పం కుట్టినా సరే పామూరులో ఈ మదన వేణుగోపాల స్వామి దేవస్థానం అరుగుల మీద పండుకోబెడితే ఒక నైట్ అంతా ఉదయానికి బ్రహ్మాండంగా తిరిగి అతనికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రాణహాని లేకుండా ఎన్నో సంఘటనలతో జరిగినాయి. అందువల్ల దీనికి సర్పపురి అని మొదట్లో పేరుండేది. కాలక్రమేణా ఆ సర్పపురే పామూరుగా పేరుగాంచింది. ఎంతో విశిష్టమైనటువంటి ప్రాశస్త్యమైనటువంటి సుమారుగా ఐదు ఎకరాల పొలం గల ఈ దేవస్థానానికి ఈ మధ్య దాతల సహకారంతో చుట్టూరు ప్రహరీ కూడా కట్టేయటం ఇంకా బాగా చేస్తున్నారు. ఇంకా ఇంకా బాగా చేయాలని అందరూ సహకారం కావాలని కోరుకుంటున్నాం.
ముక్కలు చెప్పు.
చెప్తా.